Welcome to online Satya I A S academy. Sir, మనం ఇప్పుడు ప్రీవియస్ సెషన్స్లో గ్రామీణ సమాజ శాస్త్రము మరియు గ్రామీణ పేదల అభివృద్ధి కొరకు ప్రవేశపెట్టినటువంటి పథకాలు మరియు వాటి యొక్క పరిణామం గురించి మాట్లాడుతున్నాం. ఇందులో మొదటి సెషన్లో రూరల్ సోషియాలజీ, గ్రామీణ సమాజ శాస్త్రము అంటే ఏంటిదో చర్చించుకోవడం జరిగింది. ఆ తర్వాత గ్రామీణ సమాజంలో పేదరికం ఎక్కువగా ఉండడానికి గల కారణాలు, పేదరికము అంటే ఏంటిదనేది రెండవ సెషన్లో తెలుసుకోవడం జరిగింది. ఇక ఈ గ్రామీణ సమా గ్రామ గ్రామీణ పేద ప్రజల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టబడినటువంటి పథకాలను ఏం చేస్తున్నాం సార్ అంటే, ఆల్రెడీ ఇందులో ఫిఫ్త్ చాప్టర్లో భారతదేశంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టబడినటువంటి పథకాల గురించి ఉంది. దీని గురించి ఆల్రెడీ ఇంకొకసారి తీసుకోవడం జరిగింది. అన్ని పథకాలను కూలంకషంగా చర్చించింది జరి చర్చించడం జరిగింది. కాబట్టి ఇవే పథకాలను పథకాలతో పాటు పేపర్ వన్లో వచ్చేటువంటి జనరల్ స్టడీస్ ఇండియన్ ఎకానమీలో భాగంగా ప్రణాళికల టాపిక్ను కలిపి చదువుకుంటే ఏమవుతుంది అంటే టైం అనేది తక్కువ టైంలో ఎక్కువ చదవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ సార్ చెప్పినటువంటి పథకాలనే మళ్ళీ నేను మొదలుపెట్టి ఆ పథకం యొక్క ప్రారంభ తేదీ, ఎక్కడ ప్రారంభించిండ్రు, దాని యొక్క ఉద్దేశము, ఇతర వివరాలు మళ్ళీ చెప్తే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు, టైం వేస్ట్ అవుతుంది తప్ప. రెండు రెండు సార్లు విని టైం వేస్ట్ చేసుకోవడం కంటే ఈ గ్రామీణ సమాజ శాస్త్రం అంటే ఏందో ఒకసారి తెలుసుకుందాం, ఆ పేదరికంలో ఉండడానికి గల కారణం ఏందో ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు సిడిపి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రవేశపెట్టినటువంటి పథకం నుంచి మొదలు పెడితే ఇక ఈరోజు ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది పిఎం కిసాన్ అనేటువంటి పథకాన్ని ప్రారంభించడం జరుగుతాం. ఇక్కడ వరకు కూడా మీకు వేరే ఫ్యాకల్టీ సార్ వేరే సెషన్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పథకాలను సింపుల్గా ప్రణాళికలలో భాగంగా ఎక్కడెక్కడ ప్రారంభించిరు, ఎప్పుడు ప్రారంభించారు అనే వాటిని కలుపుకుంటూ చదువుకోగలిగితే జనరల్ స్టడీస్ మొత్తానికి కూడా ప్రణాళికలు మరియు నీతి ఆయోగ్ అనేటువంటి మొత్తం చాప్టర్ను అతి తక్కువ టైంలో అత్యంత ప్రామాణికంగా చదువుకోవడాన్ని మనం ఈ సెషన్లో చూసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు దీన్ని నేనేం చేస్తున్నా, ఇప్పటి వరకు మీరు కన్ఫ్యూజ్ కాకుండా రూరల్ సోషియాలజీలో రూరల్ సోషియాలజీ అనే సెషన్ను ఒకసారి చూసుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి పేదరికానికి సంబంధించి చూసుకొని ఈ పథకాలను వేరే ఫ్యాకల్టీ సార్ చెప్పిన దగ్గర చెప్పినటువంటి అంశాలను ఒకసారి చదివి ఏం చేయండి, పేపర్ వన్లో ఉన్నటువంటి ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ప్రణాళికలకు దీన్ని నేను క్రోడీకరించడం జరుగుతూ ఉంది, మీ టైం సేవ్ చేయడానికి ఇది. ఓకేనా సార్? కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా సార్, ఈ రూరల్ సోషియాలజీ అనే పదాన్ని నేను ఈడ వాడకుండా గ్రామీణాభివృద్ధి కోసమే ప్రవేశపెట్టినటువంటి పథకాలు, గ్రామీణాభివృద్ధితో పాటు కొన్ని పట్టణాలకు సంబంధించినటువంటి పథకాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మహిళా ఎంపవర్మెంట్, అన్ని రకాల పథకాలు కూడా ఏ ప్రణాళికలో భాగం అన్నది కూడా ఇంపార్టెంట్. క్వశ్చన్లో ఒక కీ టర్మ్ ఉంటుంది, పలానా పథకం ప్రవేశపెడితే ఇది ఏ ప్రణాళికలో భాగంగా ప్రవేశపెట్టడం జరిగింది. గరీబీ హఠావో నినాదం వచ్చింది. గరీబీ హఠావో నినాదం ఇది ఒక పథకం కాదు, ఇది ఒక నినాదం. మరి ఈ నినాదము ఏ పథకంలో భాగంగా వచ్చింది? బికారీ హఠావో ఇది ఒక నినాదం, ఇది ఒక పథకం కాదు. మరి ఇది ఏ ప్రణాళికలో భాగంగా వచ్చింది? ఇగో ఈ అంశాలన్నీ కూడా మనం చూడాలి. కాబట్టి ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తున్నా, పేపర్ వన్లో ఉన్నటువంటి ఇండియన్ ఎకానమీకి ప్రణాళికలు మరియు నీతి ఆయోగ్. ఇక ఈ సెషన్ తర్వాత మళ్ళొక సెషన్లో నైన్త్ చాప్టర్ అయినటువంటి కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్స్ గురించి ఒక సెషను, దానికి సంబంధించినటువంటి పథకాల ఏకీకరణ ఏ విధంగా జరిగిందనేది ఇంకొక సెషన్లో పూర్తి చేసుకుందాం. వాటితో పాటు ఇండియన్ ఎకానమీ, జనరల్ ఎకానమీకి సంబంధించినటువంటి సిలబస్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, ఒకటి ప్రణాళికలు మరియు నీతి ఆయోగ్, ఒకటి ప్రణాళికలు మరియు NITI Aayog, planning and NITI Aayog. Next types of taxes, పన్నులు రకాలు మరియు ఆర్థిక సంఘము, ఆర్థిక సంఘము. నెక్స్ట్ జాతీయ ఆదాయము, national income. Syllabus for general economy, syllabus for general economy, national income. Next chapter అత్యంత ముఖ్యమైనటువంటి చాప్టర్, రీసెంట్లీ కరెంట్ ఎకానమీ కిందకి వస్తుంది సార్ ఇది G S T, goods and services tax, వస్తు మరియు సేవల పన్ను. అదేవిధంగా డిమానిటైజేషన్, పెద్ద నోట్ల రద్దు. నెక్స్ట్ క్యాష్లెస్ ఎకానమీ, నగదు రహిత లావాదేవీలు, క్యాష్లెస్ ఎకానమీ, నగదు రహిత లావాదేవీలు. నెక్స్ట్ ఇందులో జనరల్ ఎకానమీలో భాగంగా బ్యాంకింగ్, బ్యాంకింగ్ ఆ తర్వాత జనాభా, పాపులేషన్ పాపులేషన్ నెక్స్ట్ పేదరికము మరియు పేదరికము మరియు పేదరిక అంచనాలు. ఎయిత్ వన్ నిరుద్యోగము మరియు నిరుద్యోగ అంచనాలు. ఆ తర్వాత నెక్స్ట్ వ్యవసాయ రంగము, అగ్రికల్చర్ సెక్టార్ మరియు అంచనాలు. నెక్స్ట్ టెన్త్ వన్ సూచికలు సూచికలు. ఇది సార్ చాప్టర్స్. ఇప్పుడు ఇందులో సార్ ఆల్రెడీ మీకు పేదరికము పేదరికపు అంచనాలు అయిపోయింది, టూ టైమ్స్ అయింది కాబట్టి జనరల్ స్టడీస్లో భాగంగా పేదరికము పేదరికపు అంచనాలు కంప్లీట్ అయినట్టే. నెక్స్ట్ ఇక నిరుద్యోగము నిరుద్యోగ అంచనాలు కూడా పూర్తి అయింది కాబట్టి ఇది మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎందుకంటున్నా అంటే ఎకనామీలో అన్ని రిపీటెడ్ సిలబస్ బాగా ఉంది. జనరల్ స్టడీస్లో చదవచ్చు, దాన్ని గ్రామీణాభివృద్ధిలో బాగా చదవచ్చు. ఇప్పుడు అగ్రికల్చర్ మరియు అంచనాలు, ఈ వ్యవసాయ రంగానికి సంబంధించింది పేపర్ టూలో చదివినాం కాబట్టి ఇక మళ్ళీ పేపర్ వన్లో చదవాల్సిన అవసరం లేదు, సపరేట్గానే మనం చదువుతున్నాం కాబట్టి ఇది కూడా అయిపోతుంది సెషన్లో, ఏదో ఒక సెషన్లో మీకు వస్తూనే ఉంటుంది, ఇది కూడా అయిపోయినట్టే. ఇక మీరు చూడాల్సిందల్లా ఏంటి సార్ అంటే ఈ జనరల్ స్టడీస్లో బాగా తీసుకోవాల్సింది ఒకటి, ఈ సూచికలు అనేది మీరే చదువుకోవాలి. ఇండెక్సెస్, ఇప్పుడు H D I index, human develop index అనేది, ఇంకా రకరకాల ఇండెక్సెస్ ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు ప్రశ్నలు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దీన్ని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ చదివితే సరిపోతుంది. కరెంట్ అఫైర్స్లో భాగంగా చదవాల్సింది. నెక్స్ట్ ఇక ప్రణాళికలు, నీతి ఆయోగ్. దీన్ని ఈ ఒక్క చాప్టర్లో నేను ఈ రూరల్ సోషియాలజీలో గ్రామీణాభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకాలను ప్రణాళికలతోని కలిపి చెప్పడం జరుగుతూ ఉన్నది. రెండింటిని మీరు టైం సద్వినియోగం చేసుకోవాలి, తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ను గ్యాదర్ చేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ రెండింటిని కలిపి ఇప్పుడు డీల్ చేయబోతున్నాం ఇందులో. నెక్స్ట్ పన్నులు, రకాలు, ఆర్థిక సంఘం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్. ఎందుకు అంటున్నా అంటే ఎకనామిక్ సిలబస్లో పన్నులలో రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం నుంచి ట్యాక్స్ స్లాబ్లలో కొన్ని రకాల మార్పులు తీసుకురావడం జరిగింది. పది శాతం ఉన్నదాన్ని ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో ఇక ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఐదు లక్షల వరకు పెంచడం జరిగింది. ఇవన్నీ రిబేట్ అంటే ఏంది, రిబేటును మాత్రమే పెంచడం జరిగింది. వాస్తవానికి ట్యాక్స్ స్లాబ్ను రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచలే, స్లాబ్ విధానం అలాగే ఉంది, కానీ రిబేటు మాత్రము పన్నెండు వేల ఐదు వందలు వెనక్కి వచ్చే విధంగా వేయడం జరిగింది. అవన్నీ మనం ఇక్కడ పన్నులు రకాలలో మాట్లాడుకుంటాము. ఇక ఆర్థిక సంఘాన్ని ఎందుకు చదవాలి సార్ అంటే ఖచ్చితంగా ఇప్పుడు పదిహేనవ ఆర్థిక సంఘం ఏర్పాటు చేయబోతున్నారు. పదిహేనవ ఆర్థిక సంఘానికి సంబంధించిన అధ్యక్షులను ఎన్నుకున్నా కానీ ఇంకా పదిహేనవ ఆర్థిక సంఘం ప్రారంభం కాలేదు. కాబట్టి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. పద్నాలుగవ ఆర్థిక సంఘంలో రాష్ట్రాలకు ఇచ్చేటువంటి పన్నుల వాటాను ఏకంగా పది శాతం ఒకటేసారి పెంచడం అనేది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి. ముప్పై రెండు శాతం నుంచి ఏకంగా నలభై రెండు శాతానికి పెంచింది. చరిత్రలో ఎన్నడూ ఇలాంటివి జరగలేదు. కాబట్టి ఈ ఆర్థిక సంఘానికి సంబంధించిన అంశాలు ఇంకా ఎందుకు చదవాలి సార్ అంటే వాస్తవానికి పద్నాలుగవ ఆర్థిక సంఘము ముప్పై రెండు శాతం నుండి నలభై రెండు శాతానికి పెంచితే రాష్ట్రాలకు రావాల్సిన వాటా పెరగాల తగ్గాల అంటే ఎల్కేజీ పిల్లవాడిని అడిగినా కూడా పెరగాలని చెప్తారు. అయినా సరే మరి నలభై రెండు శాతానికి పెంచినా కూడా ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పన్ను వాటా ఎందుకు తగ్గింది? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు తగ్గింది అనే విషయాన్ని ఆర్థిక సంఘం ఏ ఏ ప్రాతిపదికను తీసుకొని ఈ రాష్ట్రాలకు వచ్చేటువంటి వనరులను కేటాయిస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటే మనకు కూలంకషంగా అర్థమవుతుంది. ఇలా ఇక పదిహేనవ ఆర్థిక సంఘం మీద ఈ మధ్యనే జరుగుతున్నటువంటి ఒక అంశం ఏంటి సార్ అంటే, చర్చ ఏంటి సార్ అంటే, పదిహేనవ ఆర్థిక సంఘంలో రెండు వేల పదకొండు జనాభాను ప్రాతిపదికన తీసుకోవాలనేటువంటి అంశం చర్చనీయాంశమైంది. ఇది తీసుకుంటే సౌత్ ఇండియా రాష్ట్రాలకు, దక్షిణాది రాష్ట్రాలకు, ఆంధ్రప్రదేశ్కు మరియు దక్షిణాది రాష్ట్రాలకు జరగబోయేటువంటి నష్టం ఏంటిది అనేటువంటి విషయాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆర్థిక సంఘం నుండి డెఫినెట్గా ఒకటి నుంచి రెండు క్వశ్చన్లు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి దీన్ని కూడా మనం తెలుసుకోబోతాం. నెక్స్ట్ ఇక జాతీయ ఆదాయం very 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 important topics. జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి కోర్ సబ్జెక్టు, బేసిక్ నాలెడ్జ్. అయితే ప్రణాళికలు అనేటిదేమో బైహార్ట్ చేస్తే బైహార్ట్ చేసి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. కానీ జాతీయ ఆదాయం అలాంటి కాదు. దీన్ని అర్థం చేసుకోగలిగి అనాలసిస్ చేయగలిగితే తప్ప ప్రశ్నకు సమాధానం చేయలేము. కాబట్టి జాతీయ ఆదాయాన్ని దీన్ని దీన్ని చదివేటప్పుడు విధానం వేరే విధంగా ఉండాలి. ప్రణాళికలు చదివేటప్పుడు లాజిక్తో చదవాలి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక్కొక్క క్యారెక్టర్ ఉన్నట్టే ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది. వాస్తవానికి ఎకనామిక్స్ అనగానే, అర్థశాస్త్రం అనగానే ఇదేదో అర్థం కాని సబ్జెక్టు, మనకి ఏది తెలియదన్న భయంలో ఉంటుంది. అమ్మాయి అర్థం చేసుకోవడము, అర్థశాస్త్రాన్ని అర్థం చేసుకోవడం రెండు ఒకటని నేను చెప్తాను. ఎందుకంటున్నానంటే సార్, అమ్మాయి అర్థమైనట్టే ఉంటుంది కానీ మళ్ళీ ఏం అర్థం కానట్టే ఉంటుంది, ఆమెను అర్థం చేసుకోలేము. అదేవిధంగా ఇక్కడ కూడా ఎకనామిక్స్ అంటే ఇందులో ఏదో స్టాటిస్టిక్స్ ఎక్కువగా ఉంటాయి, మనం అర్థం చేసుకోలేనటువంటి ఏదో రోబోటిక్ సైన్స్ ఉంటుంది, ఏది ఉండదు సార్. ఒక్కసారి ప్రణాళికలు మరియు నీతి ఆయోగ్ అనే చాప్టర్ అయిపోయిన తర్వాత జనరల్ స్టడీస్కు ప్రణాళికలు ఎట్లా చదవాలి, ప్రణాళికలు అనే టాపిక్ ఒక పుస్తకాన్ని తయారు చేయొచ్చు సార్. నాలుగు వందల పేజీల పుస్తకం కూడా తయారు చేయొచ్చు. ఎందుకు? ఒక్కొక్క ప్రణాళికలో ప్రవేశపెట్టిన ఒక్కొక్క పథకమే పది ఇరవై పేజీల సారాంశం ఉంటుంది. అలా చదవడం కాదు కదా. ప్రణాళికలను జనరల్ స్టడీస్కి ఎలా చదవాలి, గ్రూప్ టూకి ఎలా చదవాలి, గ్రూప్ త్రీకి ఎలా చదవాలి. ఇప్పుడు పోలీస్ ఈవెంట్స్లో ఎయిట్ హండ్రెడ్కు హండ్రెడ్కు ఒకే విధంగా ఉరుకుతామా? హండ్రెడ్కు ఉరికేటప్పుడు స్పీడ్గా ఉరుకుతాం. ఎయిట్ హండ్రెడ్ది ఫస్ట్ పోల్లో ఎలా ఉరకాలి, ఫస్ట్ రౌండ్లో ఎంత ఉరకాలి, సెకండ్ రౌండ్లో మళ్ళీ పికప్ చేసుకొని ఇలా ఫైవ్ కేఎంకి ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు ఫైవ్ కేఎం లేదనుకోండి, లేకున్నా కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా మనం స్టార్ట్ చేస్తాం. మరి జనరల్ స్టడీస్కు ప్రణాళికలను ఎట్లా చదవాలి, ఏం చేయాలి? పన్నెండు ప్రణాళికలు ఒకే దగ్గర సింపుల్గా చదువుకొని జనరల్ స్టడీస్లో ఎంత అవసరం అంటే దేనికి ఎంత అవసరమో దాన్నే చదవాలి. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ ఉరికేటప్పుడు హండ్రెడ్ మీటర్లకు నువ్వు స్టార్టప్ ఏ విధంగా హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ ఇచ్చినట్టు ఇచ్చినావు అనుకోండి, ఎయిట్ హండ్రెడ్ పూర్తి చేయలేవు. కాబట్టి ఇది కూడా అలాంటిది. కాబట్టి ఏం చేయాలి, దీనికి ఎంత అవసరమో దాన్నే చదువుకోవాలి. లిమిటెడ్గా చదివి ఎక్కువ మార్కులను సంపాదించడానికి ప్రయత్నం. ఇక జాతీయ ఆదాయానికి సంబంధించి బేసిక్స్ని అర్థం చేసుకొని దీనికి సంబంధించిన సిఎస్ఓ సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ భారతదేశాన్ని ఎన్ని రంగాలుగా విభజించింది మరియు ఆ రంగాలలో వృద్ధి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, భారతదేశంలో వృద్ధి రేట్లు ఎలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో వృద్ధి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అవన్నీ కంపేర్ చేస్తూ చదవాలి. భారతదేశంలో అగ్రికల్చర్ వృద్ధి రేట్ ఎంత, ఆంధ్రప్రదేశ్లో వృద్ధి రేట్ ఎంత, ఏది ఎక్కువ సాధించింది, ఏది తక్కువ సాధించింది, పారిశ్రామిక రంగ వృద్ధి భారతదేశంలో ఎంత, ఆంధ్రప్రదేశ్లో ఎంత. మళ్ళీ ఇందులో ఈ ఉపరంగాలు ఉంటాయి. ఈ ఉపరంగాలలో ఏది ఎక్కువ సాధించింది, ఏది తక్కువ సాధించింది, ఏది నెగటివ్ వృద్ధి రేటును సాధించింది, ఇవన్నీ విషయాలను కూడా మనం జాతీయ ఆదాయంలో భాగంగా చర్చించుకుంటాం ఒక సెషన్ మొత్తం. నెక్స్ట్ ఇక కరెంట్ ఎకానమీలో భాగంగా ఈ మధ్య కాలంలో రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా పరోక్ష పన్నుల ఏకీకరణ జరిగిన తర్వాత అమల్లోకి వచ్చిందే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఈ గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ నుంచి డెఫినెట్ గా ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నాడు. ఇక పెద్ద నోట్ల రద్దు ప్రభావం అనేది భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ఏ విధంగా పడ్డదనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోబోతున్నాం. ఆ తర్వాత క్యాష్లెస్ ఎకానమీ, నగదు రహిత లావాదేవీల వల్ల భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవచ్చు అనే విషయాన్ని ఒక టాపిక్ గా మనం చదవబోతున్నాం. ఎందుకంటే రీసెంట్ గా ఈ టాపిక్ నుంచి ఎక్కువ ప్రశ్నలు కూడా అడగడం జరుగుతూ ఉన్నది. ఇక నెక్స్ట్ బ్యాంకింగ్ సబ్జెక్ట్, బ్యాంకింగ్ కు సంబంధించినటువంటి అంశాలు ఒక సెషన్లో మనం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అత్యంత ఇంపార్టెంట్ ఇంకొక విషయం ఏంటి సార్ అంటే, నువ్వు ఏ క్వశ్చన్ పేపర్ది జనాభా లేకుండా ప్రశ్న పత్రం అనేది తయారు చేయడమే జరుగుతుంది. వీటన్నింటిలో కిల్లా ఇది జాగ్రఫీ పరంగా అడగచ్చు, ఎకనామీ పరంగా అడగచ్చు, సామాన్యమైనటువంటి విషయంగా కూడా అడగవచ్చు. కాబట్టి జనాభాకు సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్, జనాభాకు సంబంధించినటువంటి జనాభా పరిణామ సిద్ధాంతాలు, ప్రపంచ జనాభా ధోరణి, భారతదేశ జనాభా, అందులో ఆంధ్రప్రదేశ్ జనాభా, ఇవన్నీ విషయాలను మనం జనాభా అనేటువంటి టాపిక్లో నేర్చుకోవాల్సి ఉంటుంది. శిశు మరణాల రేటు, ప్రసూతి మరణాల రేటు, సెక్స్ రేషియో ఏ విధంగా ఉంది, ఎక్కువ ఉన్నదేది, తక్కువ ఉన్నదేది, ఇవన్నీ విషయాలను మనం జనాభాలో చదవాలి. జనాభాలో ఎంత చదివినా ఒకటి తక్కువే అనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా దీని నుంచి ఎక్కువ మార్కులను ఎక్స్పెక్ట్ చేసేటువంటి అవకాశం మనకు ఉన్నది. నెక్స్ట్ ఇక పేదరికం ఆల్రెడీ ఈ రూరల్ డెవలప్మెంట్ పేపర్ టూలో భాగంగానే అయిపోయింది కాబట్టి దీన్నే పేపర్ వన్కి మీరు అన్వయించుకోవాలి. నిరుద్యోగానికి సంబంధించినటువంటిది కూడా పేపర్ టూలోనే చదివి పేపర్ వన్లో అన్వయించుకోవాలి. వ్యవసాయాన్ని కూడా పేపర్ టూలోనే ఫ్యాకల్టీ చెప్పినటువంటి దాన్ని అన్వయించుకొని పేపర్ వన్కు కూడా చదువుకోవాలి తప్ప మళ్ళీ సపరేట్గా అక్కడొకటి ఇక్కడొకటి చదువుకొని గందరగోళానికి గురి కావాలి. ఇది సార్ సిలబస్ జనరల్ ఎకానమీ. ఇప్పుడు మనం నేను డైరెక్ట్గా జనరల్ ఎకానమీలో భాగంగా ప్రణాళికలు, నీతి ఆయోగ్, రూరల్ డెవలప్మెంట్తో రూరల్ సోషియాలజీతో కలిపి దీన్ని చెప్పబోతున్నాను. ఆ పథకాలను ఇక్కడ ఏ ఏ ప్రణాళికలలో భాగంగా ప్రారంభమైన దాన్ని కలిపి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకే సార్, అసలు ప్రణాళిక అంటే ఏంటి సార్? ఫస్ట్ చాప్టర్ నేను ప్రణాళికలు, ప్లానింగ్, ఇండియన్ ప్లానింగ్. ప్రణాళిక అంటే ఏంటిది, అసలు ప్రణాళికల యొక్క ఆవశ్యకత ఎందుకు వచ్చిందన్నది ఒకసారి కనుక గమనిస్తే, ప్రణాళిక అంటే ఏంటి సార్ అంటే కొంత నియమిత కాలానికి నిర్దిష్ట లక్ష్యాలను ఏర్పరచుకొని సత్ఫలితాలను సాధించేటువంటి ప్రక్రియనే ప్రణాళిక అంటాం. ఏం చెప్పినా సార్ నేను ఇప్పుడు? కొంత నియమిత కాలానికి కొన్ని నిర్దిష్ట లక్ష్యాలను ఏర్పరచుకొని సత్ఫలితాలను సాధించేటువంటి ప్రక్రియనే ప్రణాళిక అన్నాం. ఇందులో ఏ అంశాలు ఉన్నాయి? నువ్వు ఎంత కాలానికి సాధించాలి, ఓకేనా? నెక్స్ట్ నీ లక్ష్యం ఏంటిది? మరి ఏ ప్రణాళిక అయినా రచించుకునేది విజయం సాధించడానికా, అపజయం సాధించడానికా? విజయం సాధించడానికి. కాబట్టి కొంత నిర్దిష్ట కాలానికి. ఇప్పుడు మీరేమన్నారు, ఒక పంచాయతీ సెక్రటరీ ఆస్పిరెంట్గా నీ నువ్వేంటి ఎంత కాలానికి ఏప్రిల్లో